నేను పోయిన శనివారం నాడు నువ్వు పోసిన ఓర్షేను ఆదివారం నాడు తీసుకొచ్చిన. ఆదివారం నుంచి కొంటము కొంటము అంటారు. ఎండ పోసినాము, ఎండినప్పుడు మాచర్ రాలన్నారు. సోమవారం నాడు మ్యాచర్ వచ్చింది. లేబర్ లేరు లేబర్ లేరు అని చెప్పారు. లేబర్ వస్తారు రేపు వస్తారు రేపు వస్తారు అనుకుంటా ఈ రోజు దాకా చేసారు. మొన్న వాన పడ్డది, నిన్న వాన పడ్డది, రాత్రి అయితే ఫుల్ వర్షం పడి రాత్రి వర్షం పడి ధాన్యం అంతా తడిచిపోయింది. మళ్ళీ ఇప్పుడు తడిచిన ధాన్యాన్ని కొనడానికే మళ్ళీ ఆరవేయమంటారు, మళ్ళీ తూర్పుర పడమంటారు. తూర్పుర పట్టడం అంత ఈజీ కాదు. ఇప్పుడు ఇన్ని ఒడ్లు చాలా ఒడ్లు ఉన్నవి. మరి కొనడానికి కొన్ని తేవంగానే తూర్పుర పట్టమని చెప్తే ఆ రోజే పట్టేస్తుంటే మేము. ఇప్పటి వరకు ఏమో లేబర్ లేరు లేబర్ లేరు అన్నారు. ఈ రోజేమో తూర్పుర పట్టాలని చెప్తున్నారు. చూడండి మొత్తం నానిపోయింది. రాత్రి వర్షం చాలా బాగా పడ్డది ఇబ్రాహీంపట్నంలో. ఇబ్రాహీంపట్నంలో నేను 20 ఏళ్ళ నుంచి అమ్ముతున్నా కానీ ఎన్నడూ కూడా ఇంత ఇబ్బంది పెట్టలేదు. ఈసారి అయితే లేబర్ రాలేదు లేబర్ రాలేదు అనుకుంటా నన్ను వారం రోజుల నుంచి ఇక్కడనే వండ పెడుతున్నారు. ఇక్కడనే ఆగమాగం అయిపోయింది. రాత్రి వర్షంకి ఒడ్లు మొత్తం తడిచి పనికి రాకుండా అయింది. ఇబ్బంది పెట్టొద్దు, ఏమంటే కొంటే కొంటాం, లేకపోతే లేదంటే ప్రైవేట్లో 10 ఎక్కువ తక్కువగా అమ్ముకొని వెళ్ళిపోతాం కదా.
ఇప్పుడు ఎన్ని రోజులు
ఇక బోనస్ వస్తాయని సరే 10 రూపాయలు వస్తాయనే కదా మనం ఎంత దూరం తీసుకొచ్చేది. లేకపోతే ప్రైవేట్ వాడు అక్కడి నుంచి అక్కడనే కొనుక్కొని పోతాడు వాడు, మనం రావాల్సిన అవసరం కూడా లేదు వాడిని.
సూచన ఏం చేస్తున్నా? సూచన.
నేను ఏమంటున్నంటే ఇక్కడ లేబర్ సెట్ చేసినాకనే ఓపెన్ చేయాలి. లేబర్ లేకుండా ఎన్నడో ఓపెన్ చేసి ఇది వచ్చి మేము ఇక్కడ కూర్చుంటే మాత్రం మాకు చాలా ఇబ్బందులు అవుతాయి.
8 రోజులు అయ్యాలడికి వానలు వస్తున్నాయి మాకు వస్తున్నాయి అని ఇక్కడికి తెచ్చే వరకల్లా ఒట్టిగా అయ్యే వరకల్లా మళ్ళా తూర్పు అని చెప్తారు. ఇక్కడ బయట అమ్ముకుంటే 1800 అయినా నెట్ వస్తున్నాయి, నిమ్మడం ఉంటుంది. ఇది తెచ్చి ఇంత నిర్లక్ష్యం కల్లా మాకు ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది. వడ్లది నా పనులకు పోయి నిమ్మడం అనిపిస్తుంది. కాబట్టి దగ్గర జరిగిన నయమే ఉండే ఇప్పుడే మరి అద్మానం అయ్యింది.
దాదాపు 30 రోజుల పాటు వాళ్ళు వడ్లను 4 నెలల పాటు కష్టపడిన వడ్లను దాదాపు 4 వారాలైంది మార్కెట్లోకి వచ్చి. 4 వారాల నుంచి రైతు 4 నెలల నుంచి పొలంలో పండుకున్నాడు. దాదాపు 4 వారాల నుంచి ఈ మార్కెట్ యార్డ్లో పండుకున్నాడు. 4 వారాలు ఈ ఎండలకు 3 రోజులకే మ్యాచర్ వస్తుంది. 3 రోజులకు మ్యాచర్ వచ్చినాక వాళ్ళు కాంటాలు చేసారు. కాంటాలు చేసిన సంచులే దాదాపు 20,000 సంచులు కనిపిస్తున్నాయి. 30,000 వరకు రైతులే చెప్తున్నారు, 30,000 వరకు సంచులు కనిపిస్తున్నాయి. సంచులను లిఫ్ట్ చేయడానికి సెంటర్ల వాళ్ళ ఐకేపీ సెంటర్లు కానీ సింగిల్ విండో వాళ్ళని అడిగితే మాకు లారీలు వస్తలేవు అంటున్నారు. ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇక్కడ రైతుల ఓట్లతోన, రైతు కుటుంబ ఓట్లతోన గెలిచిన ఈ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు గాని, ఇక్కడ ఉన్న ప్రభుత్వం గాని, ప్రభుత్వ అధికారులు గాని మళ్ళీ 30 రోజుల పాటు ఈ ఇక్కడ ఉన్న రైతులు కంటికి నిద్ర లేకుండా వాళ్ళు ఇక్కడ.
పాపం వాళ్ళ గోస అరిగోసను ఎవ్వరు కూడా పట్టించుకోకపోవడం శోచనీయం.
నానా ఇబ్బందులు పడుతున్నాం ఎండలకు. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం సరిగా లేక, లోకల్ అమ్మాలు కాక మున్పటి అమ్మాలు తిట్టుంటే కొంత చాలా ప్రాబ్లాలు జరుగుతున్నాయి. ట్రాన్స్పోర్ట్ లేక దాదాపు బయటికి చారణ పోతే 75% గంజిల్లే ఉండయి. మొత్తం తడిసి ముద్ద అయిపోయినవి. వాళ్ళు ఎవరు పట్టించుకున్న సిద్ధాంతం ఎవరి దగ్గర లేదు. దాంట్లో ఉడక లోపల గంజిలో ఉడక రాజకీయం చాలా నడుస్తుంది. ఈడెవరు మా పార్టీ వాడు అంటే వాడిని ఓటు తీసుకుపోయి ఓట్లు కాంటలయ్యే రోజులు ఉన్నాయి.
ఆల్రెడీ చేను కోసి 25 రోజులు అవుతుంది. అక్కడ ఫస్ట్ మాకు ఫస్ట్ బిఫోర్ ఇన్ఫర్మేషన్ ఇస్తేనేమో తీసుకొచ్చి ఇక్కడనే పోసింది. అక్కడ అన్ని కళ్ళాలు చేసుకొని అన్ని ఏర్పాటు చేసి ఎండబెట్టిన తర్వాత మాకు ఇక్కడ వచ్చి ఎండబెట్టిన తర్వాత మళ్ళీ అక్కడ వచ్చి మేము టోకెన్ రాయించుకున్నాం మా పిఎస్ మేడం దగ్గర. రాయించుకున్న తర్వాత వచ్చి ఇక్కడ తీసుకురావాలి, ఇక్కడ వస్తేనే మేము తీసుకుంటాము, లేకపోతే లేదు అని చెప్పి మన రత్నం సార్ అని చెప్పిండు. సార్ ఏంది ఇంత ముందు కూడా మీరు ఎత్తారు కదా అని చెప్తే, సార్ మాకు జేసీ నుంచి నోటీసులు వచ్చినాయి, మమ్మల్ని సస్పెండ్ చేస్తాను ఇక్కడ తీసుకొస్తే అని చెప్పి అంటున్నారు. సరే అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చినాం. ఎన్ని 15 డేస్ నుంచి కూడా తీసుకొచ్చిన తర్వాత కూడా ఎమ్మెల్యేతో ఫోన్ చేసిన వాళ్ళతో చేసిన ఏడ కూడా రెస్పాన్స్ అవ్వలేదు. సరే ఇక్కడ తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత మా విలేజ్లో మ్యాచ్ చెక్ చేస్తే 9 వచ్చింది మాకు. ఇక్కడ తీసుకొస్తే అది 15 వచ్చింది. మళ్ళీ ఎండబెట్టాలన్నారు. తూర్పడినాం. ఎండబెట్టిన తర్వాత కూడా ఇప్పుడు నిన్న సాయంత్రం సడన్ గా వర్షం రావడం వల్ల మొత్తం కూడా కొట్టుకొని పోయింది. సరే మాకు ప్రైవేట్ వెహికల్ ప్రొవైడ్ చేస్తే మా వెహికల్ అయినా తీసుకుపోతే మాకు ట్రాన్స్పోర్ట్ కూడా అవసరం లేదు సార్. ఇప్పుడు అక్కడ నుంచి ఆ చైన్ కోసుకొని కళ్ళం దగ్గర తీసుకొచ్చినా 500 వేసుకోవచ్చు. మళ్ళీ అక్కడ నుండి ఇక్కడ 1000 రూపాయలు అయింది. ఇప్పుడు ఇక్కడ ఎండబెట్టింది సంచులు నింపిన తర్వాత మళ్ళీ పోయాలి, అమ్మాలి ఆల్రెడీ ఒకసారి అమ్మాలి ఇవ్వాలి వీళ్ళకి. ఇప్పుడు మళ్ళీ పోసి తీయాలంటే మళ్ళీ రెండోసారి కూడా అమ్మాలి ఇవ్వాలి సార్. అంటే ఎవరు నష్టపోతున్నారు? వీళ్ళు గవర్నమెంట్ ఇవన్నీ కొనడం వల్లనే కదా. లేదు మేము కొంటలేము, గవర్నమెంట్ కొంటలేదు అంటే మేము ఎక్కడ ప్రైవేట్ ఇంతకుముందు చర్చలు అటు ఇటు పోయి కొన్ని అమ్ముకున్నాం కదా, అదే సిచ్యువేషన్లో కూడా అమ్ముకుంటాం కదా సార్.
వడ్లు తీసుకొచ్చి రోడ్డు మీద పోసినాము, సెంటర్ కు తీసుకురమ్మని చెప్తుండు. సెంటర్ కు తీసుకొస్తే డబల్ ఖర్చు అవుతుంది సార్. ఆ రోడ్డు మీదకి వెళ్ళి సెంటర్ కు ఆన్నే నింపితే ఇప్పటి వరకు వడ్లన్నీ వెళ్ళిపోతుండే, వడ్లు నానకుండే. వడ్లు సెంటర్ కు తీసుకురావాలి అని చెప్పి ఈడికి వచ్చినా కూడా ఈడ ప్లేస్ లేదు సెంటర్. ఎందుకంటే అందరూ ఒక దగ్గరకు వస్తే సాల్తలేరు, ఎక్కడ అక్కడ నింపింటే అయిపోతుండే ఇప్పటి వరకు. దానివల్ల నానిపోయినాయి సార్. ఇంకోటి గోనె సంచులు దొరుకుతలేవు అని చెప్తారు. గోనె సంచులు దానివల్ల కూడా ఇబ్బంది అవుతుంది సార్. మెయిన్ ఏఈఓ ప్రాబ్లం వల్లనే అవుతుంది సార్ ఇది. ఎప్పటికప్పుడు ఎత్తేసి లారీలు వస్తే ఇన్ని స్టాక్ కావు సార్. అయితే ఎప్పటికప్పుడు తీసేటట్లు జాగ్రత్తలు తీసుకోవాలి సార్. లారీలు పంపడం కానీ గని సంచులు అమాలి కొరత కూడా ఉంది సార్.